అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. నిన్న నేను యూట్యూబ్ అమౌంట్ ఎంత పడింది, ఏటి ఎంత వచ్చింది అదంతా నేను మీకు చూపించాను కదా. అంటే ఎంత వచ్చింది అదంతా చెప్పాను కదా మీకు. ఈరోజు వీడియో ఏమంటే ఆ యూట్యూబ్ మనీతోని నేను ఏం తీసుకున్నాను, అంటే దేనికి యూస్ చేశాను. ఫస్ట్ నేను ఆ మనీతో ఒక ఒక వస్తువు తీసుకుందాము అనుకున్నాను అనమాట. అదైతే తీసుకున్నాను, ఎందుకంటే నాకు ఫస్ట్ దేవుడికి ఇవ్వాలి అని ఒక ఇది ఉంటుంది అనమాట. అందుకనేసి దేవుడికి అందులోంచి తీసి నేను దేవుడికి ఇచ్చాను. అది నేను ఏంటో నేను మీకు చూపిస్తాను రండి. ఆ పూజ గదిలోకి వెళ్ళిపోదాం. మా పూజ గది ఎంత బాగా సర్దానో మీకు నేను చూపించలేదు కదా. మన పూజ సామాన్లు తోముతుంటే అది చూపించాను. ఇదిగోండి మా పూజ గది. నేను ఫస్ట్ ఏం తీసుకుందాము అని అనుకున్నాను అంటే అది ఇదిగోండి, షిరిడి సాయిబాబాకి ఈ విగ్రహం తీసుకున్నాను. ఈ విగ్రహం నేను కోవిల్కే ఇచ్చేస్తాను అనేసి అనుకున్నాను అనమాట. అంటే నా యూట్యూబ్ మనీ ఫస్ట్ మనీ ఏదైతే వస్తుందో నేను విగ్రహం తీసుకుంటాను. తీసుకొని ఆ డబ్ ఆ మనీ ఏమో సారీ మనీ అంటున్నాను, సో అది ఆ విగ్రహం ఏమో నేను కోవిల్కే ఇస్తాను అనేసి అనుకున్నాను అనమాట. ఇదేను ఆ చిన్ని విగ్రహం నేను దేవుడి దగ్గర పెట్టాను. ఇంకోటి ఏం తీసుకున్నానంటే ఫస్ట్ దేవుడే కదండి మనకి, అతను లేకపోతే అసలు ఏమీ లేదు. ఇగోండి కుందులు, రెండు కుందులు తీసుకున్నాను అనమాట. అంటే మీరు మొత్తం మీకు వచ్చిందేమో ఇంత తక్కువ, మీరు ఎలా తీసుకున్నారు అని మీకు డౌట్ ఉండొచ్చు. నేను దానికి నేను చెప్తాను ఆగండి. ఇదిగోండి చూసారా, రెండు చూసారు కదా, అదొకటి తీసుకున్నానండి. ఇంకోటి నా ఇంటి లక్ష్మీదేవి అంటే నా కూతురు, నా కూతురు కోసం అనేసి పట్టీలు. అది కూడా మీరు ఇంకోటి అనుకోవచ్చు, అంటే మీకు వచ్చిందేమో మీరు చెప్తుంది తక్కువ, అన్ని వెండి తీసుకున్నారు అనేసి. అందులోని కొంచెం మా ఇంట్లో కూడా వెండి ఉండేదండి. ఆ వెండిని ఇచ్చేసి నేను అది తీసుకున్నాను అనమాట. నాకు అది తీసుకున్న తర్వాత దగ్గర దగ్గర ఏడు వేల ఎనిమిది వందలు పడింది అనమాట. మొత్తం అక్కడ అయిపోయింది అది. ఫస్ట్ది కదా, నా ఇంటి లక్ష్మీదేవికి నా ఇంటి దేవుడికి నేను తీసుకోవాలి అని తీసుకున్నానండి. మీకు అది అంటే నేను రెండో మనీ వస్తే ఇంకేదైనా చేద్దాము దానికోసం కూడా ఆలోచించానమాట.
ఉంచుతాను నా కోసం, అంటే నా కోసం అంటే నా కూతురు కోసం ఉంచుతాను. కానీ దానికన్నా ముందు కొన్ని కొన్ని చెయ్యాలి అనుకున్నాను. అంటే నేను ఎప్పుడైనా సోషల్ సర్వీస్ ఎక్కువ చెయ్యాలి అనుకుంటాను అనమాట. ఫస్ట్ దేవుడికి తీసేస్తాను, దాని తర్వాత చేస్తాను అనే ఒక థాట్ ఉంది నాకు. చూసారా, అదొకటి. ఇంకా నా ఇంటి లక్ష్మీదేవి అంటే నా కూతురు. నా కూతురికేమో వెండి పట్టీలు తీసుకున్నాం అనమాట. ఇదేండి, నేను అంటే యూట్యూబ్ డబ్బులు వచ్చిన తర్వాత నేను అంటే డబ్బులు ఎక్కడ కూడా పాడు చేయలేదు. ఏదైనా మన ఇంటి ఆడపిల్లకి తీసుకుంటే అంతకన్నా నేను మెయిన్ పాప కోసం డబ్బులు దాయాలన్నమాట. అసలు ప్రతి ఒక్క రూపాయి కూడా దాయాలి. ఇక మీదట వచ్చింది నేను కష్టపడింది కానీ ఇక మీదట వచ్చింది కానీ, ఎందుకంటే మా ఆయన జీతం రూపాయి ఉండదు ఇంట్లో, మొత్తం అంతా ఖర్చు అయిపోతుంటుంది అనమాట. సో అందుకు నేను పాప కోసం నాకు యూట్యూబ్లోంచి వచ్చిన డబ్బులు మొత్తం అంతా నేను పాప కోసం దాయాలనుకుంటున్నాను. అది నాలుగు నెలలకు రానివ్వండి, ఆరు నెలలకు రానివ్వండి, ఎంతకైనా రానివ్వండి. ఎందుకు ఆ మాట అంటున్నాను అని అంటే నేను చేసింది వీడియోస్ చాలా తక్కువ, టూ డేస్కి ఒకటి కానీ లేకపోతే ఫోర్ డేస్కి వన్ వీక్కి అలా పెడుతుంటా. కంటిన్యూస్గా ఎప్పుడూ ఉండదు కాబట్టి నేను అందుకనే ఆ మాట అంటున్నాను. ఇదండి యూట్యూబ్లోంచి వచ్చిన డబ్బులు నేను అంటే ఇవి తీసుకున్నాను అనమాట. ఇది వాషింగ్ మిషన్లో అయిపోయి ఉంటుంది, ఆ డోర్ ఇక్కడ చీకటి అయిపోతుంది. అదనమాట సంగతి. ఇంకా ఇంకా నెక్స్ట్ వచ్చిన తర్వాత ఇంకేం చెయ్యాలా అనేసి అది కూడా ఆలోచించి ఉంచుకున్నాను అనమాట. అంటే ఒక గుర్తు ఉండిపోద్ది కదండి ఏమని ఆ యూట్యూబ్ నుంచి, అంటే వేస్ట్ ఖర్చు చేయకుండా ఏదైనా వస్తువు తీసుకుంటే, ఇంకా ఆరు మినిట్స్ ఉందా, వస్తువు తీసుకుంటే అది ఇది ఫస్ట్ యూట్యూబ్ డబ్బులు వచ్చింది దాంట్లో నేను ఈ వస్తువులు తీసుకున్నాను అనేసి గుర్తుంటుంది కదా నాకు. అందరూ కూడాను నాకు ఒక ఇది ఉన్నది ఏంటంటే ఆ ప్రమిదలు ఎందుకు తీసుకున్నానంటే దానికి ఒక రీజన్ ఉందన్నమాట. ప్రతి ఒక్కరు నా వాట్సాప్ స్టేటస్లోని పూజలు గట్టా చేస్తుంటే అందరూ కూడా మా అక్క వాళ్ళందరూ అంటే పెద్దమ్మ కూతుళ్ళు అనమాట. వాళ్ళు కో వాళ్ళ దేవుడి దగ్గరేమో వెండిది కుందులు ఇవన్నీ పెట్టి పూజ చేసి చాలా బాగా చేసేవారు అనమాట. కొంతమంది చాలామంది అనొచ్చు, అంటే మనకి ఎంత ఉందో అంత దాంట్లోనే సంతోషపడితే బాగుంటుంది, మనం ఎక్కువ ఆశించకూడదు అని. కరెక్టే, నేను ఒప్పుకుంటాను, మనకి ఎంత ఉందో అంత దాంట్లోనే సంతోషపడాలి, ఎక్కువ ఆశించకూడదు అనేసి. కానీ నాకు కూడా ఒక ఆశ ఉంటుంది కదా, నేను దేవుడికి వెండి దాంట్లో పెట్టాలి అనేసి. పాప పుట్టినరోజుకి వచ్చిందండి, నాలుగు ఎన్నో గిన్నెలు ఉన్నాయి వెండివి, అవి ఉంచాను ప్రసాదంకి, గంధంకి, అక్షింతలకి అనేసి అవి ఉంచానండి. ఇది మాత్రం నాకు ప్రమిదలు కొనుక్కోవాలని ఎప్పటి నుంచో ఉండేది, నేను అందుకనేసి తీసుకున్నాను ప్రమిదలు. పాపకు పట్టీలు అంటే పాప బర్త్డే ఈ నెల ట్వంటీ థర్డ్న, అందుకని ఏదో ఒకటి తీసుకోవాలి కదా, మరి గోల్డ్ అంటే మనం తీసుకోలేం కాబట్టి పాపకి వెండి పట్టీలు, తన పాత పట్టీలు నేను ఇచ్చేసి కొత్తవి తీసుకున్నాను.
ఇంకొకటి సాయిబాబాది అంటారా, నాకు సాయిబాబాది నేను ముందే మొక్కున్నాను. ఏంటంటే నాకు ఫస్ట్ పేమెంట్ వస్తే నేను దాంట్లోనే సాయిబాబా విగ్రహం తీసుకొని అది కోవిల్కే ఇచ్చేస్తాను అనేసి అదొకటి తీసుకున్నాను. ఇంకా మీకు నేను చూపిస్తాను, నేను కోవిల్కి వెళ్ళి అదంతా ఇచ్చింది, అవన్నీ వీడియోస్ వస్తుందండి. నా లైఫ్లో జరిగేది ఏ టు జెడ్ మీకు అంతా చూపిస్తూ ఉంటాను, అంతా ప్రతిదీ వీడియోలో పెడతారు. అప్పటికి చాలామంది అంటే కోపపడుతూ ఉంటారు, ప్రతిదీ వీడియోలో పెట్టకూడదు, ప్రతిదీ చూపించకూడదు. ఇప్పుడు ఫ్యామిలీ అంటే మీరు నా ఫ్యామిలీ కాబట్టి నేను ప్రతి ఒక్కటి ఫ్యామిలీకి అలాగ నేను షేర్ చేసుకుంటాము, అలానే నేను మీకు కూడా షేర్ చేసుకుంటున్నాను. మీరు నా ఫ్యామిలీ అనుకుంటున్నాను కాబట్టి నేను షేర్ చేసుకుంటున్నాను. చాలామంది కామెంట్స్ పెడుతుంటారు అనమాట, ఎలాగా ఫ్యామిలీ కోసం అంటే చెప్పొద్దు అనేసి. కానీ నాకు అలా ఉండదు. నాకు కష్టం వచ్చినా, దుఃఖం వచ్చినా, సుఖం వచ్చినా, అంటే ఏడుస్తున్నా ఏ ఒక్కటే నేను ప్రతి ఒక్కటి మీ దగ్గర షేర్ చేసుకుంటున్నానండి. అలానే ఇది కూడా షేర్ చేసుకున్నా. ఇది నాకు ఒక హ్యాపీ మూమెంట్ కాబట్టి మీ వల్లే నాకు ఇది దక్కింది. అంటే మీ యొక్క సపోర్ట్ వల్లే. నేను ఒక సంవత్సరం కష్టపడినివ్వండి, ఐదు సంవత్సరాలు కష్టపడినివ్వండి, అది పెద్ద మ్యాటర్ కాదు. కానీ నాకు మీ యొక్క సపోర్ట్ వల్లే ఇది నాకు దక్కింది కాబట్టి మీ అందరికీ ఇది నేను చెప్పాలనేసి చెప్తున్నాను. మీకు వీడియో కనుక ఇంత దూరం వచ్చి చూశారు అని అంటే ఇంత దూరం వచ్చి చూశారు అని అంటే మీకు వీడియో నచ్చినట్టే అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మెయిన్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్లే నేను ముందుకెళ్ళగలను. మీరు లైక్ చేయడం వల్లే నా వీడియో కొంచెం సజెషన్లోకి వస్తుంది అనమాట. చాలామంది అక్క నువ్వు వన్ ల్యాక్ సంపాదిస్తావు నెలకి అని అంటున్నా అని కామెంట్లు పెట్టారనమాట ముందు. నిజంగా దేవుడు దయ ఉంటే, మీ దయ మీ యొక్క ప్రాప్తం ఉంటే నేను కంపల్సరీ సంపాదిస్తానండి. సంపాదిస్తే ఏం లేదండి, అంటే ఏదో అంటారు కదా, అంటే మీ దగ్గర నుంచి నాకు నేను ఒక్క రూపాయి కూడా ఎక్స్పెక్ట్ చేయను. కానీ నా వీడియో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మాత్రమే కోరుకుంటాను. మీరు చేసే ఒక్క లైక్, ఒక్క సబ్స్క్రైబ్ వల్ల మాలాంటి చిన్న చిన్న యూట్యూబర్స్ ఏదో అంటే భర్త సంపాదనతో పాలలో నీళ్ళలా ఏదో కలుస్తాం తప్ప ఇంకా ఏం లేదండి. మీకు నా వీడియో నిజంగానే నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.